ఒక కుప్పలో వచ్చేసి పన్నెండు కేజీల నుంచి పదహైదు కేజీల దాకా వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయి బల్క్ లో వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే నాలుగున్నర కల్లా ఇంటి నుంచి బయలుదేరామండి మార్కెట్కి. ఈరోజు తొందరగానే వెళ్తున్నాము. పొద్దున పూట అయితే చలికి అస్సలు లేవబుద్ధి కాదు. కరెక్ట్ గా మంచి నిద్ర పట్టే టైం అంటే తెల్లవారుజామునే, కానీ కరెక్ట్ గా ఆ టైంకే లేయాలి మార్కెట్కి వెళ్ళాలంటే. కొంతమంది ఏ ఊరు మార్కెట్ అనేసి అడుగుతున్నారా అంటే మన వీడియోస్ రెగ్యులర్ గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది మనం ఏ మార్కెట్కి వెళ్తామని. మేము వెళ్ళేదైతే బళ్ళారి ఏపీఎంసీ మార్కెట్ అండి, కర్ణాటక ఇది. రెగ్యులర్ గా మనమైతే చిన్న గేట్ లో వెళ్ళే వాళ్ళం కదా, ఈ రోజు అయితే పెద్ద గేట్ లో వెళ్తున్నామండి. ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది చూడండి లారీలు నిలబెట్టేది. చిన్న గేట్ అంటే కొంచెం లోపలికి వెళ్లాల్సి వస్తుంది, కానీ ఈ పెద్ద గేట్ మాత్రం మెయిన్ రోడ్డుకే ఉంటుందండి. చిన్న గేట్ లో వెళ్తే కొంచెం దగ్గర అవుతుందండి మాకు. ఈ పెద్ద గేట్ కి రావాలంటే కొంచెం ఇంకా ముందుకు రావాల్సి వస్తుంది అనమాట. అందుకే రెగ్యులర్ గా మనం చిన్న గేట్ లోనే వెళ్ళే వాళ్ళం. కానీ ఈ రోజు అయితే అక్కడ కొంచెం రోడ్డు తవ్వేస్తున్నారంటే మేబీ కొత్త రోడ్డు వేయడానికేమో, అందుకే మనం పెద్ద గేట్ లో వెళ్తున్నాం. ఇక్కడ లారీలో పెద్ద మొత్తంలో వచ్చే లోడ్ మొత్తాన్ని ఒకేసారి ఎలా తూకం చేస్తారా అనేది కూడా ఫుల్ డీటెయిల్స్ తో ఒక వీడియో చేశాను చూడండి, ఛానల్లో ఉంది అది కూడా. మనం చేసేదైతే సీజనల్ frouitsbusiness కదా. ప్రజెంట్ అయితే యాపిల్ సీజన్ ఎండ్ అవుతుంది, అరటి పండ్ల సీజన్ స్టార్ట్ అయిందండి. ఇంతకు ముందు నుంచి కూడా మనం అరటి పండ్లే అమ్ముతున్నాము. ఇప్పుడు సీజన్ కదా, అందుకే ఎక్కువ మొత్తంలో వస్తున్నాయి, రేట్ కూడా తగ్గింది. మార్కెట్లకైతే వచ్చేసాం. పప్పాయి పండ్లు మంచి కలర్ ఉన్నాయి కానీ డ్యామేజ్ ఎక్కువ ఉన్నాయండి ఇవి. స్టార్టింగ్ లోనే ఈ రోజు అయితే పచ్చి శనగకట్ట వచ్చేసిందండి. మనం పల్లెటూరులో అయితే ఫ్రీగా తింటాం ఇవి పొలాల్లో పండిండేవి, కానీ సిటీలో అయితే వీటిని కూడా డబ్బులు పెట్టి కొనుక్కొని తినాల్సిందే. ఇవైతే కుప్పల ప్రకారం అమ్ముతారండి. ఒక కుప్పలో వచ్చేసి పన్నెండు కేజీల నుంచి పదహైదు కేజీల దాకా ఉంటుంది. సేమ్ ఒకే తూకం అయితే ఉండవు అన్ని కుప్పలు కూడా, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది. అంటే మినిమం పన్నెండు కేజీలు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఒక్క కుప్ప ఐదు వందలు. మనమైతే ఇంకా అరటి పండ్లు కొందామని చెప్పేసి అరటి పండ్ల మండీలకు అయితే వచ్చేసాము. మనం అరటి పండ్లు కొనేది ఇక్కడేనండి. ఇంతకు ముందు వీడియోస్ లో కూడా చూపించాను అరటి పండ్ల మండి ఎలా ఉంటుంది అని. కాకపోతే ఈ రూముల్లోకి ఎక్కువ మందిని అయితే రానివ్వరండి, ఒకరు లేదా ఇద్దరు మాత్రమే. ఎందుకంటే రూమ్ మొత్తం కూడా బాక్స్ లో ఉంటాయి కదా, ఎక్కువ జనం తిరిగేకు ఉండదన్నమాట. మనకి ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని బాక్సులు బయటికి తెచ్చిస్తారు. ఇందులో వచ్చేసి పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి, ఇరవై కేజీల బాక్సులు కూడా ఉంటాయి. కానీ కౌంటింగ్ కి వచ్చేది మాత్రం పద్దెనిమిది కేజీలేనండి. ఇరవై కేజీల బాక్స్, పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి పదమూడు కేజీలకే వస్తుంది. ఎందుకంటే బాక్స్ తూకం తీయాలి కదా. చుక్కే బాలన్న మాత్రమే ఈ విధంగా స్టోర్ చేస్తారండి. ముందే కట్ చేసి తూకం చేసి పెడతారనమాట. మన ముందు సపరేట్ గా కట్ చేసి ఇవ్వరు. మరి తూకాలు కరెక్ట్ గా తూకం చేసి పెట్టుంటారా అనే డౌట్ రావచ్చు. అలాగేం ఉండదండి, కరెక్ట్ గానే తూకం చేసి ఉంటారు. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్న ఒక హాఫ్ కేజీ అటు ఇటు ఉంటుంది. ఎప్పుడైనా మనకు బాక్స్ లో ఎక్కువ డ్యామేజ్ వచ్చింది అని చెప్తే గనక మరుసటి రోజు కొంచెం రేట్ తగ్గించుకుంటారు, రెగ్యులర్ గా ఒకే చోట తీసుకుంటే గనక. మొన్నటి దాకా యాపిల్ అయితే సేమ్ రేటే ఉండింది, కానీ ఈ రోజు అయితే ఒక వంద రూపాయలు తగ్గింది. మార్కెట్ మొత్తం మీద ఎక్కువగా వచ్చిండేది అయితే యాపిల్ బాక్స్ వచ్చేసి పద్నాలుగు వందలు ఉంది, పదహైదు కేజీలది. పది కేజీల బాక్స్ అయితే తొమ్మిది వందలు ఉంది. పప్పాయ పొద్దున్న చీకట్లో సరిగ్గా కనిపించలేదు కలర్, అందుకే తెల్లగయ్యాక తీసుకున్నాము. కేజీ వచ్చేసి ఇరవై రెండు పడింది. ఈరోజు సరుకు తక్కువగానే వచ్చింది. కర్బూజా పండ్లు అయితే అడపతడప అప్పుడప్పుడు వచ్చేస్తున్నాయి. కర్బూజా పండ్ల సీజన్ అయితే స్టార్ట్ అవ్వలేదండి, ఆ సీజన్ కన్నా ముందు కాపు వస్తాయి కదా అవన్నమాట ఇవి. సింగిల్ బాక్స్ అయితే మూడు వందల యాభై. లాట్ తీసుకుంటే కనుక రేట్ తగ్గిస్తారు. కానీ ఈ కర్బూజా వ్యాపారంలో అయితే కొంచెం కొనకూడదండి, ఎక్కువ మొత్తం కొనాలి.
ఎందుకంటే
ఎందుకంటే ఇట్లా సింగిల్ గా లావు సైజ్ ఉండే పండ్లు తీసుకున్నప్పుడు తూకాలు ఎక్కువ పోతాయి అంటే మనం తక్కువ మొత్తంలో సరుకు కొని అమ్మితే మనకు లాభం ఎక్కువ రాదు. కాబట్టి ఎక్కువ మొత్తంలో కొంటే రేట్ తగ్గిస్తారు, మనకు లాభం కూడా బాగా వస్తుంది. కర్బూజా, కలంగడి ఇవి రెండు మాత్రం లాట్ కొంటేనేనంటే మంచి లాభం వస్తుంది. ఇవి పెద్ద రేణికాయలు చాలా పచ్చిగా ఉన్నాయి. పర్లేదండి, ఈ రోజు మార్కెట్ అయితే కొంచెం రద్దీగానే ఉంది. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో వచ్చింది యాపిల్. సెకండ్ ప్లేస్ లో అయితే కర్బూజా పండ్లు ఉన్నాయి. మనం వ్యాపారంలో సరుకు మార్చాలని చూస్తున్నాం కానీ తక్కువ రేట్లో అయితే ఏది కనిపించట్లేదు. అందుకే మనకు అరటి పండ్లు, పప్పాయ గతి అవుతున్నాయి. చూడాలి మరి. వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే బాక్స్ లో ప్యాకింగ్ వచ్చింది. దాంట్లో పది కేజీలు ఉంటాయి. కివి ఫ్రూట్ అయితే ఎప్పుడు అట్టా బాక్స్ లో ప్యాకింగ్ వస్తుంది, కానీ ఇప్పుడైతే బల్క్ లో వచ్చేసింది. ఎంత ఉంది రేట్ అనేది అయితే నేను అడగలేదు. అయితే రోజు మార్కెట్ నుంచి ఇంటికి వెళ్ళక లేట్ అయ్యేది కదా, ఈ రోజు మాత్రం తొందరగానే వచ్చేస్తున్నాం. ఇంకా తొమ్మిది గంటల కల్లా నేనైతే బండి దగ్గరకు వచ్చేసానండి, ఆయన ఇంటికి పంపిస్తామని. పప్పాయి పండ్లు ఎక్కువ కొనలేదంటే తక్కువగానే కొన్నాము, పది కేజీలే. అందుకే బండి మీద తీసుకొచ్చిన, ఆటోలో అయితే రాలేదు ఈ సరుకు. ఒకవేళ వీటిని ఆటోలో తీసుకొచ్చామనుకోండి, దీనికి కానీ బాడిగ ఇవ్వాల్సి వస్తుందండి. కొంచెం ఉన్నా బాడిగే ఇవ్వాలి, ఎక్కువ ఉన్నా కూడా బాడిగే ఇవ్వాలి కదా. కాబట్టి తక్కువ ఉన్నప్పుడు బండి మీదే తీసుకొస్తాము. ఇంతకు ముందు అయితే ఇరవై కేజీలు ఉన్నా కూడా బండి మీదే తీసుకొచ్చే వాళ్ళం. కొంచెం కాలు నొప్పి ఎక్కువ కావడం వల్ల స్టాప్ చేసామన్నమాట మధ్యలో. ఈ రోజు కూడా అరటి పండ్లు నలభై యాభై పెట్టుకున్నాం, కానీ కస్టమర్స్ అయితే ఎక్కువ బార్గెన్ చేసేస్తున్నారు. అరటి పండ్ల రేట్ తగ్గింది కదా ఇంకా తక్కువగా అనేసి. ఈ సుగంధి యాలక్కి వచ్చేసి లాట్లు తీసుకున్నప్పుడు తక్కువ రేట్ పడుతుంది. మన చిన్న వ్యాపారస్తులకి ఏంటంటే ధర తగ్గినప్పుడు తగ్గిస్తారు, కాకపోతే సగానికి సగం లాట్లు తీసుకున్నప్పుడు తగ్గించినంత మొత్తంలో అయితే మనకు తగ్గించరు. కస్టమర్స్ ఎక్కువ బార్గెన్ చేసినప్పుడు మనం నలభై ఐదు నలభై రూపాయలు ఫైనల్ రేట్ ఇచ్చుకోవచ్చు, కానీ టూ మచ్గా మరీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి అయితే ఇచ్చుకోలేము. ఎందుకంటే మనం తీసుకొచ్చేది తూకాల ప్రకారం తీసుకొచ్చి అమ్ముతాం కాబట్టి పండు సైజుని బట్టి రేట్లు పెట్టుకుంటాము. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అయితే కొత్తగా చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకండి, ఇది నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను ఈరోజు జరిగిన విషయం. ఈ రోజు ఏం జరిగిందంటే ఒక కస్టమర్ అరటి పండ్లు కొనడానికి వచ్చారు. పెద్ద సైజువి యాభై రూపాయలువి, చిన్న సైజువి నలభై రూపాయలు డజన్ అన్న అని చెప్పాను. ఎందుకు యాభై రూపాయలు అంత రేటు, రేట్ తగ్గింది కదా ఇరవై రూపాయలు డజన్ చేసుకొని ఇవ్వు అన్నారు. అంత తక్కువ రేటుకి రాదన్న, ఫైనల్ రేట్ నలభై రూపాయలు చేసుకొని ఇస్తాను, మీకు తక్కువ రేట్లో కావాలంటే చిన్న సైజు ఉన్నాయి చూడండి, అవి కావాలంటే ముప్పై ఐదు రూపాయలు డజన్ ఇస్తానని చెప్పాను. చాలాసేపు అయితే ఆర్గ్యుమెంట్ చేశారు. నేను ముప్పై రూపాయలకు కానీ ఇస్తాను ఫైనల్ రేట్ అని చెప్పాను. అయితే ఈ విధంగా ఆర్గ్యుమెంట్ జరిగే క్రమంలో ఏం జరిగిందంటే కొంచెం ర్యాష్ గా మాట్లాడారనమాట అన్న. ఏం సరుకు నీది, ఏం బాగుంది, ఇంత చిన్న చిన్నవి నువ్వు అంత రేటుకి అమ్ముతావా అనేసి కొంచెం అరిచినట్టుగా మాట్లాడినారు. ఫైనల్ గా నేనైతే ఎక్కువ ఏం మాట్లాడలేదు, కావాలంటే తీసుకోండి అన్న, లేకుంటే వెళ్ళండి అని చెప్పేసినాను. ముఖ్యంగా కొంచెం వ్యాపారం డల్ గా ఉన్నప్పుడు కొత్త వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నిజంగానే వేరొక చోట తక్కువ రేటుకే ఇస్తున్నారేమో, అందుకే వీళ్ళు నా దగ్గర కొనుక్కుంటగా వెళ్ళిపోతున్నారేమో అనుకుంటాం. అలాంటిది ఏముండదండి. నైంటీ పర్సెంట్ కస్టమర్స్ అయితే మామూలుగా బార్గెన్ చేసే వాళ్ళు ఉంటారు. మిగతా టెన్ పర్సెంట్ లో ఎవరో ఒకరు మాత్రమే అలా మనం డిసప్పాయింట్ అయ్యే మాటలు మాట్లాడేసి వాళ్ళు మా నాన్న వాళ్ళు వెళ్ళిపోతారు. మనం ఎక్కువగా పట్టించుకోకూడదు అట్లాంటి వాళ్ళ మాటలు. చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా మెయిన్ గా బిజినెస్ లో ఓపిక అనేది చాలా అవసరం. డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్ తో ఉన్న కస్టమర్స్ అయితే వస్తుంటారు. ప్రతి ఒక్కరితో మనం ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉండలేము. సేమ్ సరుకు ఒకే ఏరియాలో కాంపిటీషన్ ఉన్నప్పుడే ఇట్లాంటి కస్టమర్స్ తగులుతారు మనకి.
ముఖ్యంగా అక్కడ రేట్ తక్కువ ఇస్తున్నారు, ఇక్కడ రేట్ తక్కువ ఇస్తున్నారు అని బార్గెన్ చేసే కస్టమర్స్ దగ్గర అయితే అస్సలు తగ్గదు రేట్ల విషయంలో. ఎందుకంటే ప్రతి వ్యాపారం కూడా లాభం కోసమే చేస్తారు, లాభం లేకుండా ఏ వ్యాపారం చేయరు. కాకపోతే వచ్చిన రేట్కి ఎప్పుడు ఇస్తారు, సరుకు మిగిలిపోయినప్పుడు లేదా క్వాలిటీ లేనప్పుడు మాత్రమే ఇచ్చుకుంటాం. ఎందుకు ఈ విషయాన్ని గురించి ఈరోజు చెప్తున్నానా అంటే చాలా వరకు కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు అయితే బిజినెస్ డల్ గా ఉన్నప్పుడే ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి, నిజంగా వేరే చోట తక్కువ ఉందేమో అని. కానీ మార్కెట్ రేట్ అయితే మనకు తెలుసుంటుంది కదా, ఏం రేట్ ఉంది ఫైనల్ రేట్ అనేది. కాబట్టి కొంచెం వ్యాపారం డల్ గా ఉన్నప్పుడు చింతించాల్సిన అవసరం అయితే లేదండి. మెయిన్ పాయింట్ ఏంటి అంటే వ్యాపారం చేసే ప్లేస్ కరెక్ట్ గా చూసుకోవాలి, ఎక్కడ పెడితే బాగా అవుతుంది అని, జనాలు ఎక్కువగా తిరిగే చోటు పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే ఏదైనా మీరు మొదలు పెడుతున్నారో పని అంటే దాని గురించి ఎంతో కొంత మీకు అవగాహన ఉండాలంటే, అవగాహన లేకుండా అయితే ఏది చెయ్యొద్దు. కాదు నేను కొత్తగా నేర్చుకుంటాను అనుకునే వాళ్ళు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేయండి, పెద్ద మొత్తంలో అయితే చెయ్యొద్దు. ఈ రోజు వ్యాపారాన్ని తొందరగానే క్లోజ్ చేసామంటే పండ్లు మొత్తం అమ్మేసాం. మనకు వచ్చిన లాభం అయితే మూడు వందల ఎనభై రూపాయలు. ఇది ఈ రోజు వ్యాపారం. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.